సంస్కృతి ఇచ్చినటువంటి గౌరవం, ఆడవారికి ఇచ్చినటువంటి పెద్దపీట. అందుకే శ్రీమన్నారాయణ లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్నాడు, ఈశ్వరుడు అర్ధ శరీరం ఇచ్చాడు. అవి గుర్తురావు, ఇవే గుర్తొస్తాయి. పైగా అపర కార్యక్రమాల్లో చేస్తున్నప్పుడు దృష్టి అంతా కూడా కార్యక్రమం మీద పెట్టాలి. శుభ కార్యక్రమాలు ఇది కాకపోతే ఇంకోటి చేసుకుంటాం, గృహప్రవేశం ఈ ఇల్లు కాకపోతే విల్లా కొనుక్కుంటాం, ఈ ఇల్లు కాకపోతే ఇంకొక ఇల్లు కొనుక్కుంటాం.
అవును.
కానీ తండ్రి ఒకరు చనిపోయిన తర్వాత ఇంకో తండ్రి ఎక్కడి నుంచి వస్తాడు? తండ్రి ఒకటే, తల్లి ఒకటే, ఇంకో తండ్రి రారు కదా, ఇంకో బంధువులు రారు కదా. మరి అది చేసేటువంటి కార్యక్రమం ఎంత జాగ్రత్తతో ఎంత మనస్ఫూర్తిగా చేయాలి, ఇది దృష్టిలో పెట్టుకుని చేయాలి. కానీ ఒకవేళ మీరన్నట్టుగానే ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు యజమానికి, ఒక అమ్మాయికి వివాహం అయిందనుకోండి అల్లుడు చేయొచ్చు. ఒకవేళ ఇద్దరికి వివాహం కాలేదు, కొడుకు సమానత్వం ఎవరన్నా చేత చేయించాలి, లేదు బ్రాహ్మణే కర్తృత్వంగా చేయండి. అరే మా తండ్రికి మేము ఎందుకు చేయకూడదు అంటే కారణం ఇదే, తన సౌందర్యం బయటపడుతూ ఉండగా అంతమంది చూస్తూ ఉండగా దృష్టికోణాలు మారతాయి. అందరము సవ్యసాచులు ఎవరం కాదు, అందరూ కూడా వక్రంగా కొంతమంది ఆలోచించే వాళ్ళు ఉంటారు. అలా
అయితే గురువుగారు ఇప్పుడు శ్మశానానికి ఆడవాళ్ళు రాకూడదని ఒక నియమం ఉంది కదా శవాన్ని తీసుకెళ్లేటప్పుడు, దానికి కూడా ఇదే కారణం అని ఉండొచ్చు అంటారా?
శ్మశానానికి ఆడవారు వెళ్ళే టైంలో అనేటువంటి ఎందుకంటేనమ్మా, భగవంతుడు సృష్టిపరంగా గర్భసంచి ఋతుస్రవాలు ఆడవారికే జరుగుతాయి. ఇప్పుడు ఎవరన్నా సరే ఆఫీసులో కానీ వీటిలో కానీ ఎవరన్నా వచ్చామండి అని అడుగుతాం తప్ప, ఏమండి మీకు ఋతుస్రావం జరిగిందా, మీరు డేట్లో ఉన్నారా, ఈ రోజు ఎలా ఉన్నారండి అని అడగలేంగా.
అవును.
అదే ఆడవారు చెప్పుకోలేరుగా తన బాధ. ఆడవారు ఎందుకు చెప్పుకోలేరు అంటే ఋతుస్రావంలో బాధ ఉంటుంది కాబట్టి, నొప్పి ఉంటుంది కాబట్టి చెప్పుకోలేరు. ఇలాగా శ్మశాన వాటికల్లో ఏంటంటే బంధువులు పోయాడని సరే అక్కడికి వచ్చి నిలబడతాం, కానీ అక్కడ నెగిటివ్నే ఉంటుంది కదా, ఆత్మలు ఆ జుగుత్సాకరమైన వాతావరణాలు ఉంటాయి కదా. ఇందులోనూ ఎవరన్నా పీరియడ్స్ తో ఉన్న వాళ్ళు శ్మశానంలో ప్రవేశించారనుకోండి, ఆల్రెడీ అక్కడ రక్తస్రావం జరుగుతూ ఉంటుంది, బ్యాక్టీరియా వైరస్ ఇన్ఫెక్షన్ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు శ్మశానంలోని బ్యాక్టీరియా, శ్మశానం ఎక్కడ శుభ్రంగా ఉండదుగా, చెత్తా చెదారాలు, ప్లాస్టిక్లు, వరిపిండిలు, తర్వాత తిలాలు, నువ్వులు, దర్భలు, తర్వాత అక్కడే కుక్కలు అవి ఇవి ఉంటాయి.
అవును.
వాటి నెగిటివ్ కూడా ఈ శరీరం మీద పడి ఎక్కడన్నా ఇబ్బంది కలుగుతుంది, అనారోగ్య పాలైపోతారని తప్ప వేరే దేశం ఉండదండి.